Hi friends, today ఈ వీడియో వచ్చేసి peanut chikki ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. peanut chikki చేసేటప్పుడు చాలామందికి పాకం అనేది కరెక్ట్గా రాదు. పాకం కరెక్ట్గా లేకపోతే peanut chikki స్టిక్కీగా అయిపోతుంది, పంటికి అంటుకుపోతుంది. సో అలా కాకుండా పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవచ్చో పీనట్ చిక్కీని ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవచ్చో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి పల్లీల్ని 2 కప్స్ దాకా వేసుకుంటున్నాను. అవి డ్రైగానే రోస్ట్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ పల్లీని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తేనే peanut chikki రుచిగా ఉంటుంది. మీరు హై ఫ్లేమ్ మీద పెట్టి కనుక రోస్ట్ చేస్తే గింజ లోపల వరకు వేగదు, పైన మాత్రమే కలర్ వస్తుంది. జస్ట్ ఒకసారి చేత్తో కనుక నలిపితే పొట్టు అనేది సపరేట్ అయిందంటే గింజ లోపల వరకు వేగినట్టే. నెక్స్ట్ ప్లేట్లోకి తీసుకోండి. కొంచెం చల్లారాక స్మాషర్ తోటి నలిపితే పొట్టు అనేది ఈజీగా వస్తుంది. కొంచెం చల్లారాక పొట్టు ఈ విధంగా తీసుకోండి. పప్పు చెక్క వేసుకోవడానికి నేనైతే ఇక్కడ ఫ్లోర్ మీద నెయ్యి పూసాను. మీరైతే ప్లేట్లో నెయ్యి పూసైనా పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పాకం కోసం ప్యాన్ పెట్టుకొని తురిమిన బెల్లంని 1 కప్ దాకా యాడ్ చేస్తున్నాను. అలాగే వాటర్ 2 స్పూన్స్ యాడ్ చేసుకోండి. వాటర్ ఎక్కువగా యాడ్ చేస్తే పాకం వచ్చేసరికి లేట్ అవుతుంది. మంటను లో టు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బెల్లంని పూర్తిగా కరగపెట్టుకోండి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయాక మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి. బెల్లం పాకం వచ్చేంత వరకు మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. పీనట్ చిక్కీకి పర్ఫెక్ట్గా పాకం వచ్చింది అని అర్థం ఏంటంటే బెల్లం పాకం అనేది కలర్ చేంజ్ అవుతుంది. ఈ స్టేజ్లో మీరు బెల్లం పాకాన్ని వాటర్లో వేసి టెస్ట్ చేసి చూడండి, గట్టిగా అయిపోతుంది. చాలా వేసిన వెంటనే ఊడొస్తుంది. చూడండి, కట్ చేస్తే ముక్క అవుతుంది. ఇప్పుడు మనం పర్ఫెక్ట్గా పాకం వచ్చినట్లు స్టవ్ ఆఫ్ చేసి వేయించి పొట్టు తీసుకున్న పల్లీని వేయండి. పల్లీలు వేసాక కూడా లో ఫ్లేమ్ మీదే 2 మినిట్స్ దాకా కలపాలి. అప్పుడే ఈ పల్లీల పాకం చక్కగా పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసి ముందుగా అరేంజ్ చేసుకున్న ఫ్లోర్ మీద పల్లీ మిక్చర్ని అంతా ట్రాన్స్ఫర్ చేయండి. వేడి మీదే చపాతీ కర్రకి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసి కర్రతో వీలైనంత పల్చగా రోల్ చేసుకోండి. అప్పుడు మీకు palli chikki అనేది చాలా పల్చగా వస్తుంది. ఇలా అడ్డంగా నిలువుగా ఏ సైజ్ కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. సో Chikki అంతా పూర్తిగా చల్లారిపోయింది. చూడండి ఎంత చక్కగా బ్రేక్ అవుతుందో, చాలా క్రంచీగా వచ్చింది కదా. సో ఇలా Chikki తయారు చేసుకుంటే స్టిక్కీగా అనిపించదు, పంటికి అంటుకోదు, పర్ఫెక్ట్గా వచ్చినట్టే. నేను ఈ విధంగా palli chikki ప్రిపేర్ చేశాను. మీరు కూడా ట్రై చేయండి, ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్.